Hi friends, welcome back to our channel. ఇప్పుడు వచ్చేసి మన వెహికల్కి tyres యూజ్ చేస్తాం కదా, Tubeless tube అని. ఎక్కడెక్కడ ఏ ఏ tyres యూజ్ చేయాలి మీకు ఇప్పుడు క్లారిటీగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మన దేశంలో వచ్చేసి చాలా tyres ఉన్నాయి. కాకపోతే మనం ఎక్కువగా వచ్చేసే tyres ఏంటంటే ఫస్ట్ నాకు తెలిసి మన అందరూ తెలిసిందే అది. ఫస్ట్ వచ్చేసి ఎంఆర్ఎఫ్ అందరూ ఎక్కువ వచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అపోలో వచ్చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి CEAT, ఆ తర్వాత వచ్చేసి TVS. ఈ నాలుగు ఈ కంపెనీస్ ఏంటంటే ఎక్కువ యూజ్ చేస్తారు అనమాట. ఓకేనా. దీంట్లో ఏంటంటే కొంతమంది ట్యూబ్ వాడాలా Tubeless అని చెప్పి అర్థం కదనమాట. దానికి సింపుల్ సజెషన్ ఏంటంటే మనం ఉండే ప్లేస్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి ట్యూబ్ or tubeless అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి విలేజెస్లో ఉన్నాం అనుకోండి. విలేజెస్ ఎలా ఉంటారంటే కొంచెం ఆ టైర్కి పంచర్ పడే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట విలేజెస్లో. అందువల్ల ఏం చేయాలంటే విలేజెస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే కంపల్సరీ Tubeless వాడితే బెటర్. ఎందుకంటే మనకి ఏదైనా పంచర్ పడినా కూడా ఆ Tubeless కొంచెం వెహికల్ తీసుకెళ్తుంది. అంటే పంచర్ పడినా కూడా కొంచెం జర్నీ చేయొచ్చు, దాని మీద ఇబ్బంది ఏమి ఉండదు. అలా కాకుండా మన విలేజెస్లో కానీ ట్యూబ్ వాడామనుకోండి, ఆ ట్యూబ్ మీద పంచర్ పెడితే వెహికల్ అసలు కదలదు, ముందుకు కూడా కదలదు. మనం కొంచెం అట్లా తీసుకెళ్ళినా సరే కొంచెం ముందు రిమ్ముకి కొంచెం ఏదైనా ఇబ్బంది జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, మనం అది కావాలంటే సిటీలో కానీ టౌన్లో కానీ ఉన్నామనుకోండి, అప్పుడు మనం కంపల్సరీ అప్పుడు ట్యూబ్ వాడుకోవచ్చు. ట్యూబ్ వాడుకోవడం ఏంటంటే ఇక్కడ పంచర్లు పడే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి అనమాట. విలేజ్ విలేజెస్తో పోల్చుకుంటే టౌన్లో కానీ సిటీలో కానీ పంచర్లు పడే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే మనం ఉండే ప్లేస్ని బట్టి మనం చూజ్ చేసుకోవాలన్నమాట Tubeless ట్యూబ్ అని. ఇంకోటి ఇక్కడ కొంచెం చూపిస్తున్నాను కదా, మనం వెహికల్కి టైర్లు మార్చుకున్నప్పుడు కంపల్సరీ కడగాలి, ఫ్రంట్దా బ్యాక్ దాన్ని. మనం గబక్కన తీసుకొని తీసామనుకోండి అవి మళ్ళీ సెట్ కావాలన్నమాట. చూడండి ఒకసారి, ఓకేనా. మళ్ళీ మనకి వర్షం అన్నప్పుడు నా బైక్ చూడండి ఒకసారి, వర్షం అయినా రెండు ఎంఆర్ఎఫ్ వచ్చాను అనమాట, రెండు ట్యూబ్లు వేసాను. ఈ వర్షం అన్నప్పుడు ఏంటంటే కొంచెం ఆ tyres కూడా స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. అందువల్ల కొంచెం స్లోగా వెళ్ళాలి, కొంచెం చూసుకొని పోవాలి. ఈ ఎంఆర్ఎఫ్ ఏంటంటే మనం ఎట్లా వెళ్ళినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే కొంచెం బాగుంటాయి ఎంఆర్ఎఫ్ క్వాలిటీ కాబట్టి బాగా క్యారీ చేస్తుంది అనమాట. నేనైతే ఫస్ట్ నుంచి వెహికల్ తీసిన దగ్గర నుంచి నేనైతే కంపల్సరీ Tubeless ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఈ Tubeless ఏంటంటే మనకి ఏమన్నా పంచర్లు పడినా సరే ఎక్కువ లాంగ్ జర్నీ చేయవచ్చు. మరి నాకేం నాకేం నాకు రీసెంట్గా ఏమైందంటే నాకు ముందు టైర్ ఒకటి అంతకుముందు బ్యాక్ పాటు వచ్చిన టైర్ TVS వచ్చింది. ఓకే, ఆ TVS టైర్ ఏంటంటే బాగానే వచ్చింది, ఒక two years two and half year వాడాను ఫ్రంట్ టైరు. ఆ టైర్ ఏమైందంటే ఒకసారిగా మొత్తం పాడైపోయింది. పాడైపోయి అసలు గాలి ఏం లేదు, మొత్తం బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి మనం గాలి పెడతాం కూడా గాలి అసలు అట్లా ఏమి ఉండలేదు. అయినా సరే దాన్ని నేను నియర్ బైలో నైట్ టైము నేను ఉండే దగ్గర నుంచి థర్టీ కిలోమీటర్స్ అనుకున్నమాట. అయినా సరే నాకు two wheelers వెళ్ళాక ఆ థర్టీ థర్టీ కిలోమీటర్స్ ఈజీగా వచ్చేసాను. అలా కాకుండా కంపల్సరీ ట్యూబే వాడాలనుకున్న వాళ్ళు ఏంటంటే అలా ఆ టైంలో రాలేరు కదా, అసలు ముందుకు పాన్ అయిపోతుంది అనమాట వెహికల్. అందువల్ల ఏంటంటే నేను ఏదైతే ఎక్కువ ప్రిఫర్ చేసేది Tubeless. మీరు కూడా మీరు నివసించే ప్లేస్ని బట్టి Tubeless tube select చేసుకోవాలి. ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.